ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ముందుగా అందరికి కూడాను నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ 2026వ సంవత్సరము మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలను గ్రహ సంచార రీత్యా సూచిస్తున్నాయో ఈ రాశి ఫలితాల్లో మనం సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను వృషభంలో చంద్రుడు, మిథునంలో గురువు, సింహంలో కేతుగ్రహ సంచారము, ధనస్సు రాశి యందు రవి, కుజ, బుధ, శుక్రగ్రహ సంచారములు, కుంభరాశిలోను రాహుగ్రహ సంచారం, మీనరాశిలో శనైశ్వర గ్రహ సంచారం. అయితే ప్రధానంగా ఈ సంవత్సర ఫలితాలు మనం దేని మీద డిపెండ్ అయ్యి చెప్తామంటే కనుక గురుగ్రహ సంచారాన్ని, శనిగ్రహ సంచారాన్ని, రాహుకేతుల యొక్క సంచార ఫలితాన్ని తీసుకునేసి మెయిన్గా మనకి యొక్క సంవత్సర ఫలితాలు అనేటువంటి సూచించడం జరుగుతుంది. కానీ రాబోయేటువంటి మాస ఫలితాల్లోనూ ఆ యొక్క మాసంలో మారేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఏ విధమైనటువంటి చిన్నపాటి మార్పులు ఉంటాయో కూడాను మనం రాబోయేటువంటి వీడియోలో తెలుసుకుంటాము. అయితే ప్రధానంగా ఈ సంవత్సరం మనం చూసుకుంటే కనుక మనం మాట్లాడుకున్నటువంటి నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని చూసుకుంటే కనుకను ప్రధానంగా గురుగ్రహ సంచారం అనేటువంటిది 26వ తారీఖు మే నెల 2026వ తారీఖున ప్రస్తుతం మిధున రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహము కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక శనైశ్వర భగవానుడి శని సంచారం అయితే కనుక ఈ సంవత్సరము మీనరాశిలోనే జరుగుతుంది. ఎటువంటి సంచార మార్పులు కూడా లేదంటేను కొంచెం వక్రీభావ సంచారాలు ఇవన్నీ ఉన్నాయి కానీ పెద్ద ఆ యొక్క రాశులు మారేటువంటి సంచారం మాత్రం ఈ సంవత్సరంలో శనైశ్వర గ్రహానికి సూచించట్లేదు. అదేవిధంగా రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను 3వ తారీఖు డిసెంబర్ నెల 2026న ప్రస్తుతము కుంభరాశిలో ఉన్నటువంటి రాహు మకర రాశిలోకి, ప్రస్తుతం సింహరాశిలో ఉన్నటువంటి కేతువు కర్కాటక రాశిలోకి సంచారం జరగడం జరుగుతుందన్నమాట. ఈ సంచారాలను బట్టి ఈ సంవత్సరము మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా సూచిస్తున్నాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మిధున రాశి వారికి ఈ యొక్క 2026వ సంవత్సరము రాశి ఫలితాన్ని మనం గమనించుకుంటే కనుకను ప్రధానంగా వృత్తి, వ్యాపార, ఉద్యోగ రీత్యా మనం గ్రహస్థితి రీత్యా వీళ్ళకి ఎలా సూచిస్తుందంటే కనుకను మనం లగ్నపరంగాను గురుగ్రహ సంచారము, అలాగే దశమ స్థానంలోను శనిగ్రహ సంచారం, ఈ దశమ స్థాన శనిగ్రహ సంచారం వలనను ఎక్కువగా ఎవరైతే కనుకను గవర్నమెంట్ వృత్తుల్లో ఉన్నారో, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నారో వారికి చాలా అనుకూలమైనటువంటి కాలం అని చెప్పుకోవాలి. అటు రాజకీయ రంగం వాళ్ళకి కానివ్వండి, లేదంటే కనుక గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి వారికి ఈ 2026వ సంవత్సరము చాలా శుభప్రదంగా ఉండబోతుంది, వారికి అనుకూలించబోతున్నది, వారికి అనుకూలంగా మారబోతున్నది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఇక్కడ గురుబలం అనేటువంటిది సంపూర్ణంగా లేకపోవడం వల్లను మొదటి భాగంలో అంటే జూన్ వరకు కూడాను ఈ యొక్క మిధున రాశి వారికి వ్యాపారస్తులకు మాత్రము కొంతమేరకు గడ్డు కాలం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే కనుకను సులభతరంగా మీ యొక్క పనులన్నీ కూడా పూర్తవ్వవు. ఇంతకు ముందులాగా ప్రతి దానికి కూడాను కొంచెం కష్టం అనేటువంటిది, అడ్డంకులు అనేటువంటి వస్తూ ఉంటాయి. అయితే వృత్తిరీత్యా కూడాను మీరు పెట్టేటువంటి తలపెట్టేటువంటి ప్రతి పనిలో కూడాను కొంతమేరకు జాప్యం అనేటువంటిది వాటిల్లుతూ ఉంటుంది. ఆఫ్టర్ జూన్ తర్వాత వ్యాపారస్తులకు చాలా చక్కగా ఉండబోతుంది ఈ యొక్క సంవత్సరము 2026వ సంవత్సరం అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. గురుబలం సంపూర్ణంగా ఉంటుంది. ద్వితీయ స్థాన గురుగ్రహ సంచారం వల్లను వ్యాపారస్తులకు వ్యాపార విస్తీర్ణత విషయాల్లో కూడాను చాలా అనుకూలతగా ఉండబోతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క వృత్తిరీత్యా మనం గమనించుకుంటే గనకను ఎవరైతే గనకను కష్టముతో కూడినటువంటి పనుల్లో ఉంటారో వారికి చాలా చక్కగా అనుకూలించేటువంటి కాలం అని చెప్పేసి చెప్పుకోవాలి. ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరము కొంతమేరకు ఉద్యోగ మార్పిళ్ళు, అలాగే ఉద్యోగ నష్టాలు కూడా కలిగేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతున్నాయి. జూన్ వరకు కూడాను మీరు తీసుకునేటువంటి ప్రతి అడుగు కూడాను ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ యొక్క స్టెప్ను తీసుకోవాల్సిందిగా ఇక్కడ సూచించేటువంటి విషయం. అనవసరమైనటువంటి మాటలకు, అనవసరమైనటువంటి ఆ యొక్క అపోహలకు మీరు దూరంగా ఉండడమే మీ యొక్క వృత్తిరీత్యా మీకు చాలా అనుకూలించబోయేటువంటి సూచన. కాబట్టి ఇక్కడ ఉద్యోగస్తులు ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏంటంటే కనుక పక్కన వాళ్ళ మాటను వినకపోవడము. కాబట్టి మీ యొక్క టాలెంట్ మీరు నమ్ముకోండి. ఈ సంవత్సరము ఆఫ్టర్ జూన్ తర్వాత ఆపర్చునిటీస్ అన్నీ కూడాను మీ దగ్గరికే వస్తాయి. వాటిని సద్వినియోగపరచుకోండి. మీ జీవితంలో వృత్తిరీత్యా కూడాను ఉన్నత స్థాయికి మీరు చేకూరుతారు. అయితే ప్రధానంగా జూన్ లోపల మాత్రం ఎటువంటి అనవసరమైనటువంటి స్టెప్స్ తీసుకోవడం పనికి రాదు. అదేవిధంగాను ఎవరైతే కనుక ప్రమోషన్ల వంటి వారి గురించి, అలాగే ఉద్యోగ మార్పుల గురించి ప్రయత్నం చేస్తున్నారో వారు ఆఫ్టర్ జూన్ తర్వాత మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడాను సఫలీకృతమవుతాయి. ఈ లోపల మీరు అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అవి మీకే ప్రతికూలంగా మారతాయి. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి వృత్తిరీత్యా. అయితే పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను ఎవరైతే కనుకను వ్యవసాయపరమైనటువంటి వృత్తుల్లో ఉన్నారో వారికి కూడాను ప్రథమ భాగం కన్నాను జూన్ తర్వాత చాలా అనుకూలించబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక ఎడ్యుకేషన్ వైజ్గా పిల్లలకి ఎలా ఉండబోతుంది? ఎడ్యుకేషన్ రీత్యా మనం చూసుకుంటే కనుకను నవమ స్థాన రాహుగ్రహ సంచారము, అదేవిధంగాను దశమ స్థాన శనిగ్రహ సంచారము, అదేవిధంగా మనం చూసుకుంటే కనుకను ప్రధానంగా లగ్నంలోను గురుగ్రహ సంచారం. దీనివల్ల ఏంటంటే కనుక పిల్లలు ప్రతి దానికి భయపడుతూ ఉంటారు, ఏకాగ్రతను పెట్టలేకపోతారు. అలాగే పోటీ రంగ పరీక్షల్లో కానీ లేదు విద్యా విషయంలో కానీ చిన్నపాటి ఇబ్బందులు అయితే కనుకను పిల్లలు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు అయితే కనుక కనపడుతున్నాయి. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక తృతీయ కేతుగ్రహ సంచారం వల్లను పిల్లలకి ఏంటంటే కనుక కొంచెం మేరకు జ్ఞాపక శక్తి అనేటువంటి అధికంగా ఉంటుంది. ఏకాగ్రతను వాళ్ళు పెట్టగలిగితే కనుకను ఖచ్చితంగా చక్కనైనటువంటి ఎడ్యుకేషన్ వైజ్గా కూడాను వాళ్ళు ప్రతిఫలాలను అయితే కనుక పొందగలుగుతారు. అయితే మొదటి భాగంలో ఎవరైతే కనుక పోటీ రంగ పరీక్షల్లో పాల్గొంటున్నారో వారికి మాత్రము అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుక దక్కవు. ఎవరైతే కనుకను ఈ యొక్క సంవత్సరము విదేశీ యానము, విదేశీ విద్య గురించి ప్రయత్నం చేస్తున్నారో వారికి అనుకూలించబోతుంది. మొదటి భాగంలో డిసెంబర్ లోపల మీరు ఈ యొక్క ప్రయత్నాలన్నీ కూడా చేయండి, ఖచ్చితంగా మీరు అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక కనపడుతూ ఉన్నది. ఇక కుటుంబ వ్యవస్థ రీత్యా మనం చూసుకుంటే కనుక ప్రధానంగా లగ్న గురువు యొక్క సంచారం వల్లను ఈ సంవత్సరం దశమ శనిగ్రహ సంచారము, నవమ రాహుగ్రహ సంచారం వల్ల ఆకస్మికమైనటువంటి ఖర్చులు అయితే కనుక కుటుంబ రీత్యా మీరు అనుభవించాలి. గృహ మరమ్మతులు కానీ లేదు ఇంట్లో ఏదన్నా శుభ కార్యక్రమం పెట్టుకుంటే కనుక దాంట్లో అనుకున్నటువంటి దానికన్నా అధికమైనటువంటి ఖర్చులు అవ్వడం కానీ ఇలాంటి సూచనలు అయితే కనుకను ఖచ్చితంగా కనపడుతున్నాయి. లేదంటే కనుక ఇంట్లో పెద్దవాళ్ళకి ఆపరేషన్లు వంటివి జరిగి దానికి కూడాను ఆకస్మికమైనటువంటి ఖర్చులు అయితే కనుక సూచించదగినటువంటి విషయం ఇక్కడ. అయితే కుటుంబ రీత్యా కూడాను మనం పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను మొదటి భాగం కన్నా జూన్ తర్వాత మీకు చాలా అనుకూలిస్తుందండి. గృహపరంగా చాలా మనోరథమైనటువంటి వాతావరణం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాలు జరుగుతాయి. అన్ని విధంగా చూసుకుంటే కనుక కుటుంబ వ్యవస్థ రీత్యా జూన్ తర్వాత చాలా చక్కగా ఉండబోతుంది మిధున రాశి వారికి. అలాగే వివాహపరంగా, సంతానపరంగా ప్రయత్నం చేసేటువంటి వారికి కూడాను జూన్ తర్వాత నుంచి డిసెంబర్ లోపలను ఆ యొక్క కళ్యాణ ఘడియలైతే కనుక సూచిస్తూ ఉన్నాయి. ఇక ప్రేమ వ్యవహార రీత్యాను ప్రధానంగా మిధున రాశి వారికి చూసుకుంటే కనుకను ఈ సంవత్సరము తృతీయ కేతుగ్రహ సంచారము, నవమ రాహుగ్రహ సంచారం వల్ల కూడాను మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ సమయంలో మోసపోయేటువంటి సూచనలు కనపడుతున్నాయి కాబట్టి మీ యొక్క పార్ట్నర్ తోటి మనసు విప్పి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగాను ఏ యొక్క సమస్య వచ్చినా సరే ఇద్దరు కూడాను సఖ్యతగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీ సమస్యలన్నీ కూడా దూరం చేసి ఈ సంవత్సరము అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక ఈ యొక్క ఆర్థిక రీత్యా మనం చూసుకుంటే కనుక మిధున రాశి వారికి దశమ శనిగ్రహ సంచారం వల్ల స్థిరమైనటువంటి ఆదాయం ఉంటుందండి. అదేవిధంగాను ఏవైతే కనుకను స్థిరాస్తులు మీరు కొనుగోలు చేసి ఉన్నాయో వాటిల్లో కూడా లాభాన్ని గడించగలుగుతారు. స్థిరాస్తి కొనుగోళ్లు చేద్దామనుకునేటువంటి వారికి అంటే భూ సమస్య అనేటువంటి కానీ, భూపరమైనటువంటివి కానీ, లేదంటే కనుక ఇల్లు పరంగా కానివ్వండి, లేకపోతే కార్స్ కానీ మొదలైనటువంటి స్థిరాస్తులు ఎవరైతే కనుక కొనుగోళ్లు చేద్దామనుకుంటున్నారో వారికి కూడాను ఆఫ్టర్ జూన్ తర్వాత చాలా అనుకూలించబోయేటువంటి కాలంగా మనం సూచించవచ్చు. ఇక ఆరోగ్యరీత్యా మనం చూసుకుంటే కనుకను ఆరోగ్యపరంగా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇంట్లో ఉన్నటువంటి వారికి ఆపరేషన్ వంటివి జరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్లకు ఆరోగ్యరీత్యా జాగ్రత్తను వహించాలి. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యరీత్యా కూడాను ఆపరేషన్ల వంటివి జరుగుతుంటే కనుక వాటి యందు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించడం వల్ల ఆరోగ్య రీత్యాను భయపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ శస్త్రచికిత్స మాత్రం జరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే కనుక మిధున రాశి వారికి మొదటి భాగం కన్నా రెండో భాగం చాలా చక్కగా ఉండబోతుంది ఈ సంవత్సరం అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ప్రత్యేకంగా ఈ సంవత్సరము మనకి దశమ శనిగ్రహ సంచారము, అదేవిధంగా లగ్న గురుగ్రహ సంచారం వల్లను కలిగేటువంటి చిన్నపాటి ప్రతికూలమైనటువంటి వృత్తిరీత్యా కానీ, ఆరోగ్యరీత్యా కానీ, ఆర్థిక రీత్యా కానీ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా దూరం పొందడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి ప్రతి గురువారం కానీ శనివారం కానీ వెళ్ళి దర్శించండి. ప్రదోషకాలం చాలా విశేషం. సాయంకాల వేళ వెళ్ళి దర్శించడం చాలా మంచిది. గురుగ్రహానికి అలాగే శనైశ్వర గ్రహానికి ఒక్కసారి జపం చేయించేసి తగినటువంటి దానాలు సమర్పించడం వల్ల ఆ గ్రహశాంతి వాటిల్లుతుంది. తద్వారా మీకున్నటువంటి ప్రతికూలమైనటువంటి అంశాలన్నీ కూడా దూరం పొంది శుభాలన్నీ కూడాను మీకు ఈ సంవత్సరం చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం చేత కలగబోయేటువంటి అరిష్టాలన్నీ కూడా దూరం ఉంది. ఈ సంవత్సరం మీరు అనుకున్నటువంటి గోల్స్ అన్నీ కూడా చక్కగా నెరవేరి జీవితంలో ఉన్నతి సుఖ సంతోషాలు కలగజేయమని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క భవానీ శంకరుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. ప్రేక్షకులు జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక ఇవి కేవలం మీ యొక్క రాశి రీత్యా సూచించేటువంటి జాతక ఫలితాలు మాత్రమే. దీన్ని 50% మాత్రమే మనం పరిగణించుకోగలం. మిగతా 50% ఫలితాలు కూడాను మీ యొక్క జాతక రీత్యాను ఏ విధంగా ఉందో దాన్ని బట్టి మాత్రమే సంపూర్ణమైనటువంటి ఫలితాలు అనేటువంటి నిర్ణయించడం జరుగుతుంది. ఎవరన్నా ఆసక్తి ఉన్నటువంటి వారు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. మీ పర్సనల్ జాతకాన్ని కూడా క్షుణ్ణంగా నేను గమనించి మీకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను సూచించగలుగుతాను. స్వస్తి.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు సలహాలు తప్పక తెలియచేయండి.